రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులను పరిశీలిస్తే అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కు బీజేపీకి కూడా గట్టిగా సవాలు ఎదురయ్యే అవకాశాలున్నాయా? పార్లమెంట్ అభ్యర్థుల జాబితా సిద్ధం చేసేందుకు అధిష్టానం రేవంత్తో చర్చలు జరుపుతోందా?
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు లోక్‌సభ ఎన్నికల వైపు మళ్లాయి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆత్మవిశ్వాసంతో లోక్‌సభ ఎన్నికలకు సిద్ధమయ్యే అవకాశాలుండగా బీఆర్ఎస్కు మాత్రం జీవన్మరణ సమస్యగా మారింది. సార్వత్రిక ఎన్నికలు కాబట్టి ప్రధాని మోదీ చరిష్మా పనిచేస్తుందనే ధీమాతో బీజేపీ ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులను పరిశీలిస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్కు బీజేపీ కూడా గట్టి సవాల్ ఎదురయ్యే అవకాశాలున్నాయి. మరోవైపు కాంగ్రెస్ లోక్‌సభ ఎన్నికలకు ముందే రెండు భారీ హామీలు అమల్లోకి తేవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఎన్నికల్లో సిక్స్ గ్యారంటీస్ అనే పేరుతో కాంగ్రెస్ ఆరు హామీలను ఇచ్చిన విషయం తెలిసిందే. పార్టీ గెలుపులో ఈ ఆరు హామీలు కూడా కీలక పాత్ర పోషించాయి. వీటి అమలుకు వంద రోజులను పార్టీ గడువుగా పెట్టుకుంది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే హామీలన్నింటినీ అమలు చేస్తామని రేవంత్ రెడ్డి పదే పదే ప్రకటించారు. మొత్తానికి అధికారంలోకి రాగానే రెండు హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధిని కూడా పది లక్షల రూపాయలకు పెంచింది. ఇంకా నాలుగు హామీలున్నాయి. ఇందులో ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్, రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ, వ్యవసాయానికి ఫ్రీ కరెంట్ చాలా ముఖ్యమైనవి. గ్యాస్ సిలిండర్ పథకంపై అధికారులు విధి విధానాలు అధ్యయనం చేస్తున్నారు. దీనికి అదనంగా రుణమాఫీ, ఫ్రీ కరెంట్ పథకాల అమలుకు కూడా ఉన్నతాధికారులు, నిపుణులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ మూడు హామీలను పార్లమెంట్ ఎన్నికల్లోపు అమల్లోకి తేవాలని రేవంత్ గట్టిగా అంటున్నారట. మూడు హామీలను గనక అమల్లోకి తెచ్చేస్తే రాబోయే లోక్‌సభ ఎన్నికల్లో పార్టీకి మంచి మైలేజ్ వస్తుందని అనుకుంటున్నారు. పదిహేడు పార్లమెంట్ సీట్లలో హైదరాబాద్ వదిలేసి మిగిలిన పదహారు సీట్లను ఖచ్చితంగా గెలుచుకోవాల్సిందే అని రేవంత్ ఇప్పటికే డిసైడ్ అయ్యారు. పార్లమెంటుకు పోటీ చేయాల్సిన అభ్యర్థుల ఎంపికపై కసరత్తు పూర్తి చేశారు.
అలాగే రాష్ట్రంలో నిర్ణయాత్మకమైన ముస్లిం ఓటర్లు అసెంబ్లీ ఎన్నికల్లో విలక్షణమైన తీర్పిచ్చారు. గ్రేటర్లో ముస్లింలు బీఆర్ఎస్ పక్షాన నిలవగా, ఇందుకు భిన్నంగా ఇతర జిల్లాల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని విశ్వసించిన ముస్లింలు ఎంఐఎం పిలుపును కూడా పట్టించుకోకుండా కాంగ్రెస్కే ఓటేశారు. loksabha ఎన్నికలకొచ్చేసరికి ముస్లింల తీర్పు ఖచ్చితంగా మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉంటుందని పరిశీలకులు అంటున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా బీజేపీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ని చూస్తున్న ముస్లింలు రాష్ట్రంలో బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్ పక్షానే నిలిచే అవకాశాలున్నాయి. కొన్ని సెగ్మెంట్లలో బీజేపీకి కూడా హిందూ ఓటర్ల ఆదరణ లభించవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో అధిక అసెంబ్లీ స్థానాలు గెలిచిన కాంగ్రెస్కు loksabha ఎన్నికల్లో బీజేపీతోనే ప్రధాన పోటీ ఉండే అవకాశాలున్నాయి. గ్రేటర్లో బీఆర్ఎస్ అధిక స్థానాలు సాధించినా loksabha ఎన్నికలొచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ప్రధాన పోటీ పార్టీగా ఉండవచ్చు. ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, వరంగల్లో కూడా loksabha ఎన్నికలొచ్చేసరికి బీజేపీ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పీపుల్స్ పల్స్ బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు శాసనసభ ఎన్నికల్లో స్థానిక అంశాల ఆధారంగా ఓటు వేస్తామని, loksabha ఎన్నికల్లో మోదీకే ఓటు వేస్తామని కొందరు చెప్పడం గమనార్హం. ఈ పరిణామాల దృష్ట్యా అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉన్నా loksabha ఎన్నికలొచ్చేసరికి జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ మధ్యనే రాష్ట్రంలో ప్రధానంగా పోటీ ఉండొచ్చని విశ్లేషకులు అంటున్నారు. అభ్యర్థుల జాబితాతో పార్టీ అధిష్టానంతో రేవంత్ చర్చలు జరుపుతున్నారు. ఎంపీ అభ్యర్థులను ప్రకటించేసి మూడు హామీల అమలుకు తేదీలను ప్రకటించేసి ఎన్నికల ప్రచారంలోకి దిగాలన్నది రేవంత్ ఆలోచన. హామీలను అమల్లోకి తెస్తే పార్టీ గెలుపునకు తిరుగుండదని రేవంత్ గట్టిగా నమ్ముతున్నారు. అందుకనే వీలైనంత తొందరలోనే పార్టీ పెద్దలతో ఎంపీ అభ్యర్థుల జాబితాపై ఆమోదముద్ర వేయించుకోవాలని చర్చలు జరుపుతున్నారు. కాంగ్రెస్ హామీల అమలు దూకుడును బీఆర్ఎస్, బీజేపీలు ఎలా ఎదుర్కొంటాయో చూడాల్సిందే.